Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని సింధు నాగరికతకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సింధు నాగరికత తూర్పు అగ్ర ప్రాంతము. ఆన్సర్ ఆలంగీర్పూర్. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. సింధు నాగరికత పశ్చిమ అగ్ర ప్రాంతము. ఆన్సర్ సుట్కా జెండర్. ఇది సింధు రాష్ట్రంలో ఉంది. హరప్పా నాగరికత వైశాల్యం ఎంత? ఆన్సర్ 1.3 మిలియన్ చదరపు కిలోమీటర్లు. సింధు నాగరికత పతనానికి ఆర్యుల దండయాత్రల కారణంగా పేర్కొన్నది ఎవరు? Answer Mortimer Wheeler. Sindhu నాగరికత పతనానికి కారణం భూకంపాలు అని పేర్కొన్నది ఎవరు? Answer Robert L Rex. Sindhu నాగరికత ఏ యుగానికి చెందిన నాగరికత? ఆన్సర్ కంచు యుగం. భారతదేశంలో అతి పురాతన నాగరికత? ఆన్సర్ సింధు నాగరికత. క్రీస్తు శకం 1921వ సంవత్సరంలో సింధు నాగరికతకు సంబంధించి బయటపడిన తొలి ప్రదేశం? ఆన్సర్ హరప్పా. మానవుడు సంచార జీవనం నుండి స్థిరజీవిగా మార్పు చెందినట్లు భారత ఉపఖండంలో ఆనవాలు లభించిన తొలి ప్రదేశం? ఆన్సర్ మెహర్గర్. మెహర్గర్ ఎక్కడ ఉంది? ఆన్సర్ బోలన్ పాస్ దగ్గర. ప్రాచీన నదీలోయ నగరాలన్నిటిలోనూ విస్తీర్ణం దృష్ట్యా అతిపెద్ద నాగరికత ఏది? ఆన్సర్ సింధు నాగరికత. నిర్మాణమునకు కాల్చిన ఇటుకలను ఉపయోగించిన ప్రథమ నాగరికత? ఆన్సర్ సింధు నాగరికత. సింధు నాగరికతలో అతి విశిష్ట అంశం ఏది? ఆన్సర్ భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ. ఋగ్వేదంలో హరయూపియము అని ప్రస్తావించబడిన సింధు నాగరికత నగరము? ఆన్సర్ హరప్పా. 1000 యజ్ఞాలు జరిగిన ప్రదేశముగా కూడా వర్ణించబడిన నగరం?
ఆన్సర్ హరప్ప. ధాన్యాగారాల నగరం అని పిలువబడిన నగరం ఏది? ఆన్సర్ హరప్ప. సింధు నాగరికత నగరములన్నిటిలోనూ వైశాల్యము, జనాభా దృష్ట్యా అత్యంత పెద్ద నగరం? ఆన్సర్ మొహంజోదారో. మొహంజోదారోలో గల పెద్ద స్నానవాటిక యొక్క ఆకారం? ఆన్సర్ చతురస్రాకారము. గాయాలకు లోనై చనిపోయినట్లు ఉన్న అస్థిపంజరాల సమూహం లభ్యమైన సింధు నగరం? ఆన్సర్ మొహంజోదారో. అత్యధిక సంఖ్యలో నివాస గృహాలు, అత్యధిక జనసాంద్రత గల సింధు నాగరికత నగరం ఏది? ఆన్సర్ మొహంజోదారో. నగర నిర్మాణంలో ఇటుకలతో పాటు రాయిని ఉపయోగించిన నగరం ఏది? ఆన్సర్ చాన్హుదారో. కాళీబంగన్ సంస్కృతికి సోదీ సంస్కృతి అని నామకరణం చేసింది ఎవరు? ఆన్సర్ ఏ ఘోష్. శిస్తు బరియల్కు సంబంధించిన ఆనవాళ్లు లభించిన నగరం? ఆన్సర్ కాళీబంగన్. శిస్తు అనగా? ఆన్సర్ ఇటుకల అరలు కల సమాధులు. సింధు నాగరికత నగరాలన్నిటిలో తూర్పు దిక్కున ముఖద్వారం కలిగిన ఏకైక పట్టణం ఏది? ఆన్సర్ లోథాల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.